జై శ్రీరామ్. నేను మీ రామ్. ఇంతకుముందు మా చేనులో ఒక్క ఈ ఎర్ర ఈ వానపాములు ఒక్కటి కూడా ఉండేటివి కావు. నేనైతే గత 3 పంటల నుంచి ఎలాంటి గుళికలు చల్లకుండా ఇవి చనిపోతాయని జీవామృతం చేసి కొన్ని వానపాములు కూడా కొనుక్కొచ్చి చేనంతట చల్లినానమాట. సో ఇప్పుడైతే ఎక్కడ మట్టి తీసినా ఇవి పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఇవి మనం పంట వేసుకోవడంకు భూమిలో చాలా విలువైన పోషకాలను మొక్కకు అందించడంలో ఇవి చాలా తోడ్పడతాయి. సో అందుకని వీటిని అయితే ఖచ్చితంగా కాపాడుకోవాలి మనం. వీటిని కాపాడుకుంటేనే మనకు పంటకు మనకు మంచి భవిష్యత్తు ఉంటుంది. ఓకేనా? అవసరం ఉన్నా లేకున్నా గుళికలు రకరకాల ఫెస్టిసైడ్స్ చల్లి ఇవి చచ్చిపోతున్నాయి. సో వీటిని కాపాడుకోవాలి, లేదంటే భూమి బూడిదలా అయిపోతుంది అనమాట, బూడిద. ఇంతకుముందు అయితే మా చేనులో ఒక్కటి కూడా ఇట్లా ఉండేది లేకుండే అనమాట. ఇప్పుడు చూడండి ఎన్ని ఉన్నాయి చూస్తురా. ఇవే వానపాములు అంటారు, మేము ఎర్రలు అంటాము. సో భూమిలో ఉండే పోషకాలని ఇవి మొక్కకు అందించడంలో చాలా తోడ్పడతాయి అన్నమాట. నేలను సారవంతంగా చేస్తాయి. సో అందుకే వీటిని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీదనే ఉంటుంది. అందుకే అవసరం ఉన్నా లేకున్నా గుళికలు అవి చల్లి వీటిని చంపకూడదని కోరుతున్నా. చెప్తున్నా నేను అవి కొనుకొచ్చి మడికి కొన్ని మడికి కొన్ని చల్లిన పెంచుకోవడానికి కోసం. సో ఇప్పుడు గుళికలు చల్లినా అనుకో, ఈ 3 పంటల నుంచి నేను కాపాడుకున్న ఇవన్నీ చచ్చిపోతాయి, అందుకే చల్లలేను. 2 దఫాలుగా పంట నష్టం వచ్చింది, పెట్టుబడి కూడా మిగలలేదు. అయినా కూడా నేనైతే చల్లకుండా వాటిని డెవలప్ చేస్తూ వచ్చిన. పోయిన వర్షాకాలం అయితే పర్లేదు, ఈసారి ఇంకా కొంచెం ఎక్కువ వస్తుంది దిగుబడి అని ఆశిస్తున్నా. Thank you, please subscribe.